కనిగిరిపట్టంలో మొట్టమొదటిసారిగా అత్యాధునిక పరిజ్ఞానంతో ఇంటెన్సివ్ కేర్ యూనిట్ను UPAS హాస్పిటల్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేయడం సుపరిణామమని కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్రనరసింహారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా కనిగిరి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఒంగోలు UPAS సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఆధ్వర్యంలో కనిగిరిపట్టంలో గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి నందు ఈ సందర్భంగా మొట్టమొదటిసారిగా ఒంగోలు UPAS సూపర్ స్పెషాలిటీ వారు ఆధ్వర్యంలో కనిగిరిపట్టణంలో గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఇంటెన్సివ్ కేర్ యూనిట్ను నూతన ఏర్పాటు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు UPAS సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డైరెక్టర్లు డాక్టర్ ఉమావతి చౌదరి, డాక్టర్ ప్రకాష్ చావ్లా, డాక్టర్ అనిల్ కుమార్, డాక్టర్ శ్రీనివాసరావు, గుండె వైద్య నిపుణులు డాక్టర్ శ్రీధర్ ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా హాస్పిటల్ నుంచి అత్యవసర సేవలను వివరించారు. ఈ కార్యక్రమంలో గోపీనాథ్ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ గోపీనాథ్, డాక్టర్ కిరణ్, డాక్టర్ మల్లికార్జున్ మరియు కనిగిరి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ తదితరులు పాల్గొన్నారు.
మా ఫొటోస్ ఎవరన్నా తీయండి.
సార్, సార్, ఒకసారి చూడండి.
పవర్ చాలా తగ్గింది.
ఇంపార్టెంట్. అది ఇంపార్టెంట్.
యత్ర ధాయతే గృహస్థవయం నిత్యం దదామి శరణం హరే.
యాక్చువల్గా అందుకే తీసుకొచ్చి పెట్టాను.
ఉదాన్వృతత్వశ్చేషానః యధన్నేనాధిరోహతే ఏతావానస్యేహావృతాత్ పునః ఉదానిష్టన్యక్షామో సాధారణసంయభే తస్మాద్విరాడజాయత విరాటో మణిపూరుషः ప్రజాతో వృద్ధ్యరిక్షత రక్షాన్
ఫస్ట్ స్టెబిలైజేషన్ చేయి, ఎన్జీ ట్యూబ్ వేసి వాడిని స్టెబిలైజ్ చేసి గోల్డెన్ అవర్ చేస్తే తర్వాత నెక్స్ట్ అంటే ఇది ఉందంటే నీకు మ్యాక్సిమం గ్రోత్ వచ్చేస్తుంది హాస్పిటల్కి ఇబ్బంది వచ్చేస్తుంది.
గృహస్థవయం నిత్యం
ఇనిషియల్ సో మనం ఏంటంటే
యత్ర యోగేశ్వర కృష్ణోః అత్ర పార్థం మమ అనన్యాచింతయంతో మాం వేద పర్యుపాసతే తేషాం
ఇంకోటి ఏంటంటే కూడా ఉపాస్లో డీలక్స్ రూమ్స్ నాలుగు పెట్టాం ఐసీయూ పక్కనే. అవి నెమ్మదిగా ఐసీయూ రూమ్స్ అయిపోయినాయి. కానీ ఇక్కడ ఇవ్వండి అని అడిగారు.
అది
అందుకోసం.
నువ్వే వెలిగేయాల్సింది అయితే లక్ష్మీదేవిని ముందు నీకు పెట్టు.
దేవలభ్యం శ్రం వెలిగి గృహాణమంగళం దేవం త్రైలోక్యం దివామహ భక్త్యా దీపం ప్రయచ్చ. సార్, ఒకసారి చూడండి సార్, ఎమ్మెల్యే గారు. స్తనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రేహం స్మరామి.
కనిగిరిలోని గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఒంగోలు UPAS హాస్పిటల్ వారి సహకారంతో ఇక్కడ ఏదైతే ఎమర్జెన్సీ కేర్ యూనిట్గా ఇక్కడ స్థాపించబడటం జరిగింది, దాన్ని వారిని అభినందిస్తూ, ఎందుకంటే మనిషికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు గోల్డెన్ అవర్స్లో అతనికి వైద్యం అందితే తను సర్వైవ్ కావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఐసీయూ అంటూ ఎస్టాబ్లిష్ చేయడం అనేది వారిని అభినందిస్తూ, భవిష్యత్తులో మన ప్రాంతంలో ఏదన్నా ట్రామా జరిగినప్పుడు వెంటనే ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ మొదటిగా తీసుకునే దానికి మంచి అవకాశాలు ఏర్పరిచిన గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ వారికి మరియు UPAS హాస్పిటల్ ఒంగోలు వారికి అభినందనలు తెలియజేస్తూ వాళ్ళు మంచిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ ఇటు చూడండి.
వారు సార్, ఎవరి వారు ఉంటుంది సార్. అట్లా అయినా మనకు మంచి ఏ బాసు నా.
మాట్లాడు సార్, అన్ని మాట్లాడు. ఏమో మామూలుగా.
ఇది ఎన్ఐసి. ఈరోజు కనిగిరిలో మన గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఒంగోలు UPAS మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ని ప్రారంభించుతున్నాము. మన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో అన్ని ఎమర్జెన్సీ కేసులకి అత్యవసర వైద్యము అందించబడును. ప్రతి పేషెంటు ఒంగోలు, గుంటూరు లాంటి పెద్ద నగరాలకి వెళ్ళనవసరం లేకుండా మనం ఈ ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ని ప్రారంభించుతున్నాము. మన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో physician, intensive care specialist, trained staff అందరూ 24 గంటలు అందుబాటులో ఉండేదారు. మన కనిగిరి ప్రాంత ప్రజలందరూ ఈ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను మనవి చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కనిగిరిలో పామూరు రోడ్లోని గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మన UPAS సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒంగోలు తో సంయుక్తంగా ఐసీయూ సేవలు అందించబోతున్నామండి. మనం తరచుగా వింటుంటాము, పెరిఫరీస్లో ఏదైనా స్ట్రోక్ వచ్చినా, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినా, సివిఏ కానీ లేకపోతే ఎంఐ మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ లాంటి ఎమర్జెన్సీ సర్వీసెస్ మనకి ఒంగోలు లాంటి ప్రాంతాలకు చేరేసరికి చాలామంది ఇబ్బందులు పడుతున్నట్టు మనం వింటూనే ఉంటాము. ఇటువంటి సర్వీసెస్ కనిగిరి లాంటి పట్టణంలో UPAS హాస్పిటల్ ఆధ్వర్యంలో మనం సేవలు ప్రారంభించబోతున్నాము. ఇటువంటి సర్వీసెస్ వల్ల అటువంటి వారిని కాపాడుకోవచ్చు. ఇనీషియల్ ఫస్ట్ గోల్డెన్ అవర్లోనే మనం వాళ్ళని అవసరమైన వాళ్ళకి అత్యవసర వైద్యం అంటే థ్రాంబలైజ్ చేయడం కానీ, ఇంకా ఎమర్జెన్సీ సర్వీసెస్ లైక్ అవసరమైన వాళ్ళకి ఐసీయూ కేర్ సర్వీసెస్ ఇస్తూ, ఏమన్నా వెంటిలేటర్ సపోర్ట్ ఇస్తూ మనం వాళ్ళ ప్రాణాలని మనం కాపాడుకోవచ్చు. సో ఇటువంటి సర్వీసెస్ ఆల్రెడీ మనం ఒంగోలు UPAS హాస్పిటల్లో మల్టీ స్పెషాలిటీ బ్రాంచెస్తో సంయుక్తంగా చేస్తున్నాము. మన దగ్గర కార్డియాలజీ వైద్య విభాగము ఆల్రెడీ క్యాథ్లాబ్ సర్వీసెస్, థ్రాంబలైజ్ చేసి ప్రైమరీ యాంజియోప్లాస్టీ, స్టంట్ ప్రొసీజర్స్ కూడా చేస్తున్నాము. అటువంటి పేషెంట్స్ మన కనిగిరి ప్రాంతం నుంచి వచ్చినప్పుడు ఇమీడియట్గా మనం ఫస్ట్ అవర్లో వాళ్ళ ప్రాణాలు కాపాడి, అవసరమైతే మనం ఒంగోలుకి క్యాథ్లాబ్ సర్వీసెస్ ద్వారా వాళ్ళని థ్రాంబలైజ్ చేసిన పేషెంట్స్కి మనం స్టంట్ ప్రొసీజర్స్ లాంటివి కూడా అందించవచ్చు. అలాగే UPAS సూపర్ స్పెషాలిటీ ఒంగోలులో neurology, ophthalmology, pulmonology, orthopaedics, gynaecology, surgical gastroenterology లాంటి అన్ని సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ స్టెబిలైజ్ అయిన పేషెంట్స్కి అవసరమైతే మనం సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఒంగోలులో కూడా అందించవచ్చు ఫాలోఅప్లో. సో ఈ కార్యక్రమానికి మనం వచ్చేసిన మన పెద్దలు ఎమ్మెల్యే గారు మన ఉగ్ర నరసింహారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే గోపీనాథ్ గారికి, ఇటువంటి ఆలోచనతో ముందుకొచ్చిన డాక్టర్ గోపీనాథ్ గారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
నమస్కారం అండి. నేను doctor Srinivasarao, MD general medicine, UPAS super speciality hospital Ongole డైరెక్టర్ని. ఇక్కడ కనిగిరిపట్టంలో గోపీనాథ్ హాస్పిటల్లో UPAS సూపర్ స్పెషాలిటీ ఒంగోలు వారి సహకారంతో ఇక్కడ ఐసీయూ క్రిటికల్ కేర్ సేవలను అందించడం జరుగుతుంది. ఈరోజు ఓపెన్ చేశాము. ఇక్కడ 24 గంటలు క్రిటికల్ కేర్ డాక్టర్ గారు 24 అవర్స్ ఇక్కడ ఐసీయూలో ఉంటారు. ముఖ్యంగా హార్ట్ అటాక్ వచ్చిన కేసులు కానివ్వండి, పక్షవాతం వచ్చిన కేసులు కానివ్వండి, ఎటువంటి ప్రాణాపాయ కేసులు ఉన్నా కూడా, పాము కాట్లు కానివ్వండి, పురుగు మందులు తాగిన కేసులు కానివ్వండి, ఎట్లాంటి ప్రమాదకరమైన సమస్యలు అన్నిటికీ కూడా ఇక్కడ ఐసీయూ కేరు, క్రిటికల్ కేరు సేవలు అందించబడతాయి. అలాగే మరింత సేవలు, ఇంకా ముఖ్యమైన సేవలు అవసరమైతే, ముఖ్యంగా హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్లకి యాంజియోగ్రామ్ చేయడం కానీ, స్టంట్లు వేయడం అట్లాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ పేషెంట్ స్టెబిలైజ్ అయిన తర్వాత, ఇక్కడ సేఫ్గా ఉన్న తర్వాత ఒంగోలుకి షిఫ్ట్ చేసి అక్కడ యాంజియోగ్రామ్ చేసి తర్వాత అది స్టంట్ కానీ దానికి సంబంధించిన వైద్య సేవలు UPAS సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అందించబడతాయి. గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కనిగిరి వారికి UPAS సూపర్ స్పెషాలిటీ ఒంగోలు వారి సహకారంలో 13 నుంచి 14 సూపర్ స్పెషాలిటీ డాక్టర్ సహాయం ఎప్పుడూ 24 గంటలు అందుబాటులో ఉంటుంది. అది గుండెకి సంబంధించిన డాక్టర్ గారు cardiology, neurology, gastroenterology, orthopaedics, next pulmonology, ముఖ్యంగా పల్మనాలజీ, అలాగే గైనకాలజీ, ఆప్థల్మాలజీ, అన్ని రకాల స్పెషాలిటీస్ కూడా, యూరాలజీ, అన్ని సూపర్ స్పెషాలిటీ సేవలన్నీ కూడా ఈ గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీకి మేము సపోర్ట్గా ఉంటాము. ఎలాంటి క్రిటికల్ కేసు కనిగిరి పరిసర ప్రాంతాల్లో ఎలాంటిది వచ్చినా కూడా ఈ గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చి ఆ సేవలు వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఇలాంటి పల్లెలు ఉన్న ఈ ఎక్కువ ఉన్న కనిగిరి లాంటి ప్రాంతాల్లో ఈ కనిగిరి నుంచి ఒంగోలుకి ఒక సీరియస్గా ఉన్న పేషెంటు ప్రయాణం చేసి ఒంగోలుకి వెళ్ళి వైద్య సేవలు అందించుకోవడం, ఈ మధ్యలో పేషెంట్ ఏదైనా సీరియస్గా ఉంటే ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ. అలాంటి సమస్యలు రాకుండా ఇక్కడే కనిగిరి పట్టణ ప్రజల కోసం మరియు కనిగిరి పరిసర ప్రాంత ప్రజల కోసం, పల్లెల్లో ఉండే ప్రజల కోసం ముఖ్యంగా గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో UPAS సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒంగోలు వారి సహకారంతో ఈ ఐసీయూని ఏర్పాటు చేశాం. ఇది ఎల్లవేళ మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. అతి పేదవారికి కూడా అందుబాటులో ఉండే విధంగా అన్ని రకాలుగా కూడా, ఆర్థికంగా కూడా భారం లేకుండా అన్ని రకాలుగా కూడా మేము డిజైన్ చేసి ఈ హాస్పిటల్లో ఈ ఐసీయూని పెట్టడం జరిగింది, ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఐసీయూని ఓపెన్ చేయడానికి మన ఎమ్మెల్యే గారు, కనిగిరి ఎమ్మెల్యే గారు ఉగ్ర నరసింహారెడ్డి గారు వచ్చారు. అలాగే మన మున్సిపల్ చైర్మన్ గారు వచ్చారు. వారందరి ఆశీస్సులతో, సహకారంతో గోపీనాథ్ హాస్పిటల్ మీ అందరికీ కూడా 24 గంటలు అత్యవసర సేవలు, ముఖ్యంగా ఐసీయూ సేవలు అందిస్తారు. సో ఈ కనిగిరి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి ప్రార్థిస్తూ ధన్యవాదాలు.
కనిగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలకి శుభాకాంక్షలు. నేను డాక్టర్ శ్రీధర్ చివుకుల, ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్, మన ఒంగోలులోని UPAS సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించి వైద్య సేవలు అందిస్తున్నాను. ముఖ్యంగా కార్డియాలజీ అనగా గుండె వ్యాధులకు సంబంధించి మేము చెప్పేది ఏంటంటే టైమ్ is muscle. అంటే గుండెపోటు వచ్చినప్పుడు సాధ్యమైనంత తొందరగా మనం వైద్య చికిత్సను అందించగలగాలి. సో ఇది మనం మా హాస్పిటల్లో మేము గమనిస్తుంది ఏంటంటే మా దగ్గరికి వచ్చే దూర ప్రాంతాల నుంచి వచ్చే హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అదే రకంగా ఇంకొక గంట ముందు మనం కనుక ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఇంకొంచెం బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అని మా డాక్టర్లు మేమందరం సాధారణంగా డిస్కస్ చేసుకుంటూ ఉంటాము. ఆ దీనిలో భాగంగానే మన డాక్టర్ గోపీనాథ్ గారి ఈ హాస్పిటల్ మాకు అసోసియేషన్తో స్టార్ట్ అయిన తర్వాత మా సేవలు ఇంకొంచెం త్వరగా ఎలా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఐసీయూ ఒక సెటప్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాము. ఈ ఐసీయూ సెటప్లో ఏంటంటే గుండె వ్యాధులకు సంబంధించి ఎమర్జెన్సీస్ లైక్ గుండెపోటు అనగా హార్ట్ అటాక్, రెండోది హార్ట్ ఫెయిల్యూర్, ఇలాంటి వాటికి ఏంటంటే మనం వైద్యం ఎంత త్వరగా ఇస్తే రిజల్ట్స్ అనేవి అంత త్వరగా అందుతాయి. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ ప్రైమరీ ఏదైతే ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇవ్వాలో అది మన ఈ హాస్పిటల్లో మనం ప్రొవైడ్ చేస్తూ పేషెంట్ని మనం కొంచెం స్టెబిలైజ్ చేసుకున్న తర్వాత కార్డియాలజీకి సంబంధించి డెఫినెటివ్ ట్రీట్మెంట్ అంటే పూర్తి వైద్యం ఎలా ఇవ్వాలి అనేది మా హాస్పిటల్ ఆల్రెడీ ఉపాస్ హాస్పిటల్కి సంబంధించి హార్ట్ కేర్ సెంటర్ని రీసెంట్గా మనం స్టార్ట్ చేశాము. ఈ హార్ట్ కేర్ సెంటర్లో మనం కార్డియాలజీకి సంబంధించి అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నాము. క్యాత్ ల్యాబ్లో, ఈ క్యాత్ ల్యాబ్లో యాంజియోగ్రామ్ చేయటం, అదే రకంగా ఏ రక్తనాళాలో ఎలా బ్లాక్స్ ఉన్నాయని చూసుకోవటం, వెంటనే స్టెంట్లు వేయటం కానీ లేదా దానికి అవసరమైన వైద్య చికిత్స అన్నింటినీ అందిస్తున్నాము. త్వరలో ఆరోగ్యశ్రీ సేవలు కూడా మేము అందిస్తున్నాము. సో ఇప్పుడు మేము మన గోపీనాథ్ గారి హాస్పిటల్తో ఈ కోఆర్డినేషన్తో కనిగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కార్డియాలజీకి సంబంధించి ఇంకా బెటర్గా మనం ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ అన్నీ ఇవ్వటానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పామూరు రోడ్లో ఉన్న గోపీనాథ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఒంగోలు UPAS హాస్పిటల్ వారి సహకారంతో అత్యవసర వైద్య సేవల విభాగం స్టార్ట్ అవుతుంది. ఈరోజు నుంచి మొదలవుతుంది. నేను కనిగిరి ప్రాంత ప్రజలకు కోరేది ఏమిటంటే, ఇది ఈ సర్వీసెస్ని విరివిగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ముందుగా నమస్కారం అండి. I'm doctor Anil, consultant pulmonologist in Ongole UPAS hospital అండి. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా రాత్రి 9 గంటలు దాటితే మన కనిగిరి కానీ కనిగిరి పక్కన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఇబ్బందులు పడి ఒంగోలు పరిగెత్తాల్సిన సమయం ఉండేది ఇప్పటివరకు కూడా. ఇవాళ డాక్టర్ గోపీనాథ్ గారి సహకారంతో ఇవాళ మనం గోపీనాథ్ సార్ హాస్పిటల్లో ఐసీయూ సేవలు స్టార్ట్ చేశాము. దాన్ని చక్కగా వినియోగించాలని కోరుకుంటూ thank you so much అండి.
నమస్కారం అండి. నేను doctor Umapathi Chowdary, director, UPAS హాస్పిటల్, Ongole అండి. సో ఇవాళ గోపీనాథ్ హాస్పిటల్ రీసెంట్గా అత్యాధునికంగా నిర్మించబడిన హాస్పిటల్లో మన UPAS హాస్పిటల్ కొలాబరేషన్ తోటి సో అత్యవసర సేవల విభాగం ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశము ఇంతకుముందు అందరూ కన్సల్టెంట్ చెప్పినట్టుగా గోల్డెన్ అవర్ అంటే ఫస్ట్ ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు first 1 hour is crucial for the life saving. ఆ కాన్సెప్ట్ తోటి సో నియరెస్ట్ హాస్పిటల్లో సో అత్యాధునిక వైద్యం అందజేస్తే ప్రాణాలు సేవ్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ మనం వెంటిలేటర్సు, అత్యాధునికమైన defibrillators, monitors, so technicians and ముఖ్యంగా క్రిటికల్ కేర్ స్పెషలిస్టులు వీళ్ళందరూ 24x7 available ఉండేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు అత్యాధునికమైన అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. సో దీంతో మనం ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీ అవుతుంది. సో ఈ అవకాశాన్ని కనిగిరి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోగలరని ఆశిస్తున్నాను. నమస్కారం అండి.